హలో అండి, నమస్తే, welcome to my channel. So చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవ్వరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ my request, నేను మిమ్మల్ని అడిగేది జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోమని, లేకుంటే ఒక లైక్ చేసుకోమని, ఒక షేర్ చేసుకోమని ప్లీజ్ అండి, my request చేసుకోండి. అందరికి ఉపయోగపడే టాపిక్ మా గురించి మనం మాట్లాడుకుంటున్నాము కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో డబ్బు అవసరం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. ఎందుకంటే మనం మనిషి బ్రతకాలంటేనే డబ్బు అవసరం. డబ్బు లేకుండా భూమి మీద ఏ మనిషి కూడా బ్రతకలేడు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి అవసరమైన వస్తువు, అవసరమైనది ఏది అంటే అది డబ్బే. సో డబ్బుతోనే ప్రతి ఒక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. డబ్బుతోనే మనం ఏం చేయాలన్నా డబ్బుతోనే చేయగలం. చదువుకోవాలన్నా, చివరికి మనం తినాలన్నా, ఉండాలన్నా, ఏం చేయాలన్నా ప్రతి ఒక్క దానికి డబ్బు ఖచ్చితంగా అవసరం అండి. సో అలాంటి డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, ఈ సంపాదించుకున్న డబ్బుని ఎలా దాచుకోవాలి, లేకుంటే మనము సంపాదించాము, ఇంత కష్టపడి సంపాదిస్తున్నాము కానీ మా దగ్గర డబ్బు నిలకడగా ఉండట్లేదు. సో మేము ఏదైనా జాబ్ చేయాలనుకుంటున్నాము కానీ మాకు జాబ్ దొరకట్లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ చాలా ఉంటాయండి. అలాంటి సొల్యూషన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో ధనలక్ష్మి యోగం అనేది అందరికీ కలగదండి, కొంతమందికి మాత్రమే కలుగుతుంది. కానీ దాన్ని ఎలా నిలబెట్టుకోవాలనేది మన చేతుల్లో ఉంది. అది నా చేతుల్లో అయినా కావచ్చు, మీ చేతుల్లో అయినా కావచ్చు. సో డబ్బు మనం సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి ఈ రోజుల్లో. కానీ దానికి కష్టపడే తత్వం కూడా ఉండాలి. మనకు ఊరికనే డబ్బు రాదు కదా. మనం ఏదైనా ఒక పని చేయాలి, లేకుంటే జాబ్ చేయాలి, వర్క్ చేయాలి, ఇంకేదైనా కానీ అదే ఆ పని మనం చేస్తేనే మనకి డబ్బు అనేది మన దగ్గరకు వస్తుంది. కానీ ఎంత కష్టపడినా కానీ డబ్బు కొంతమంది దగ్గర నిలకవగా ఉండదు. వాళ్ళు ఇలా సంపాదిస్తారు, ఇలా ఖర్చు అయిపోతుంటాయి. వాళ్ళు ఎంత సంపాదించినా కానీ ఒక రోజుకి 1000 సంపాదించినా, 10,000 సంపాదించినా, లేకుంటే 500 సంపాదించినా కానీ ఇలా సంపాదిస్తే ఇలా ఖర్చు అయిపోతుంటాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికి ఏం చేయాలి అంటే దానికి చాలా అంటే చాలా పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలు ఏంటి అంటే, మనము ఏదైనా సరే ఒక ప్రాబ్లం నుంచి బయటికి రావడానికి ఎవరో ఒకరిని సొల్యూషన్ అడుగుతుంటాము. సో అలాంటి సొల్యూషన్స్ చాలా తక్కువ మంది చెప్తారు. ఎందుకంటే ఎవరైనా ఈ రోజుల్లో నేనే బ్రతకాలి, నేనే సంపాదించాలనుకుంటారు. కానీ ఎదుటి వాళ్ళు బాగుపడాలి, ఎదుటి వాళ్ళు సంపాదించాలని ఎవరు ఆలోచించరు. కానీ అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాము. సో కాబట్టి ఆ పరిహారాలు ఏంటో నేను మీకు చెప్తున్నాను. ఆ పరిహారాలు ఏంటి అంటే, మీ దగ్గర డబ్బు నిలకడగా ఉండట్లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే, మీ ఇంటి ముందు తులసి మొక్కను ఖచ్చితంగా పెంచుకోవాలి. తులసి మొక్కను పెంచుకోవాలి. తులసి మొక్కనే ఎందుకు పెంచుకోమనేసి నేను అంటున్నానంటే, తులసి మొక్క లక్ష్మీదేవి కాబట్టి సో తులసి మొక్క ఖచ్చితంగా మీ ఇంట్లోనైనా ఎవరింట్లోనైనా ఉంటే చాలా అంటే చాలా మంచిదండి. తులసి మొక్కను పూజించే ఇంట్లో డబ్బు ఖచ్చితంగా నిలకడగా ఉంటుంది. అది ఎవరింట్లోనైనా కావచ్చు. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూస్తే ఇప్పుడు ఎవరికైనా కొన్ని డౌట్స్ ఉంటాయి, నిజమా కాదా, అబద్ధమా, లేకుంటే వీళ్ళు నిజంగానే చెప్తున్నారా అని డౌట్స్ ఉంటాయి. కాబట్టి మీకు ఆ డౌట్ క్లారిటీ అవ్వడం కోసం చెప్తున్నా. మీ ఇంట్లో తులసి మొక్కను నాటుకోండి. తులసి మొక్క నాటిన వెంటనే రిజల్ట్ రాదండి, ముందే చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మనము వెంటనే ధనవంతులం అయిపోవాలంటే ఎవరు అవ్వరు కదా, కాస్త టైం పడుతుంది. సో కొంచెం వెయిట్ చేయండి, ఒక 3 మంత్స్ 4 మంత్స్ లేకుంటే 1 మంత్. కొంతమందికి 1 వీక్లో కూడా రిజల్ట్ వస్తుంది, కొంతమందికి ఏమో 10 డేస్లో వస్తుంది, కొంతమందికి 1 మంత్లో వస్తుంది, చెప్పలేము. ఆ అదృష్టం ఎప్పుడు ఎటు నుంచి తలుపు తడుతుందో మనం చెప్పలేము. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా తులసి మొక్కను తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ ఇంటి ముందు నాటండి. ఏదైనా ఒక గోళానికో లేకుంటే ఏదైనా ఒక కుండీకో తులసి మొక్కని నాటండి. నాటిన తర్వాత తులసి మొక్కను ఫస్ట్గా నాటిన తర్వాత అది మీ ఇంటి పెరట్లో అయి ఉండొచ్చు, మీ ఇంటి ముందన అయి ఉండొచ్చు, ఎక్కడైనా ప్రాబ్లం లేదు. ఈ ప్రదేశంలోనే పెట్టాలా లేకుంటే మట్టిలోనే నాటాలా, కుండీలో నాటకూడదా అనేసి ఇలాంటి సందేహం ఏమీ లేదు. మీరు కుండీలోనైనా నాటుకోవచ్చు, లేకపోతే భూమి మీద మట్టిలో అయినా నాటుకోవచ్చు. కానీ మీ ఇంట్లో అయితే నాటాలి మొత్తానికి. అది మీ పెరట్లో అయినా ప్రాబ్లం లేదు, కానీ మీ ఇంటి ఎదురుగా ఉండాలి. ఇది మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి ఎదురుగా ఉండాలి. ఆ తులసి మొక్కను ఏ రోజు నాటాలి అంటే ఖచ్చితంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ నాటాలి. మంగళవారం కానీ శుక్రవారం కానీ నాటడం వల్ల చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అది కూడా ఏ సమయంలో నాటాలి అంటే మంగళవారం పొద్దున్న 5 నుంచి 7 లోపైన నాటాలి, లేకుంటే సాయంత్రం 5 నుంచి 7 లోపైన నాటాలి, ప్రాబ్లం లేదు. మీరు ఏ టైమింగ్లో అంటే నేను చెప్పిన ఈ టైమింగ్లో మీరు పొద్దున చేసిన ప్రాబ్లం లేదు, సాయంత్రం చేసిన ప్రాబ్లం లేదు. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా శుక్రవారం కానీ లేకుంటే మంగళవారం కానీ చేయాలి పని. ఆ 2 రోజులు చేస్తేనే మీకు సక్సెస్ అనేది వస్తుంది. మళ్ళీ మీరు మర్చిపోయి సోమవారము బుధవారము నాటితే మళ్ళీ సక్సెస్ రాదు, నేను ముందుగానే చెప్తున్నాను. మళ్ళీ ఏంటి ఇలా చెప్పారు కదా ఇలా అవ్వలేదు అనేసి అనుకోవద్దు. అందుకే నేను ముందుగానే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మంగళవారం లేదా శుక్రవారమే చేయాలి పని. అది కూడా పొద్దున కానీ సాయంత్రం కానీ చేయాలి. ఆ సమయంలో ఎందుకు చేయాలంటే ఆ సమయంలో చేయడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ సమయంలోనే తదాస్తు దేవతలు తిరుగుతారు అనేసి శాస్త్రాలు చెప్తున్నాయి. సో కాబట్టి మీరు ఆ టైమింగ్లో చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు మీకు అనేది కలుగుతుంది. తులసి మొక్కని నాటిన తర్వాత ఏం చేస్తారు అంటే, ఫస్ట్గా ఒక ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిదని తీసుకొని అందులో దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత దానికి ఫస్ట్ పసుపు కుంకుమను మొదలుకి పెట్టండి. మొదలు కంటే తెలుసు కదా, తులసి మొక్క దగ్గర దానికి పెట్టండి. పసుపు కుంకుమను పెట్టేసి దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత దండం పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ఒకటి తులసి మొక్క ఎటువైపుగా ఉండాలి అంటే, మీరు పూజించేటప్పుడు ఎదురుగా నిలబడతారు కదా, సో తులసి మొక్క ఎదురుగా నిలబడతారు కదా, అప్పుడు ఏం చేస్తారంటే మీ ముఖము తూర్పు వైపుగానే ఉండేటట్టు చూసుకుని, లేకుంటే పడమర వైపుగానే ఉండేటట్టు చూసుకోవాలి మీరు పూజించేటప్పుడు. సో ఎందుకు తూర్పు వైపు అన్నానంటే, తూర్పు వైపు నిలబడి జనరల్గా ఎవరైనా సరే దేవుడికి దండం పెట్టేటప్పుడు ఎవరింటి దగ్గరైనా దేవుడి పటాలు ఉంచుకునేటప్పుడు తూర్పు వైపు ఉంచుకుంటారు. సో కాబట్టి మీరు తూర్పు వైపు ముఖము ఉండేలా నిల్చొని పూజ చేసుకునేలా చూసుకోండి. లేదా రెండోది పడమర వైపు. పడమర వైపు ఎందుకు అన్నాను అంటే, పడమర వైపు ధనలక్ష్మి కొలువై ఉంటుంది, కుబేరులు ఉంటారనేసి శాస్త్రాలు చెప్తున్నాయి. సో కాబట్టి పడమర వైపు మీ ముఖం ఉండేలా అటువైపు చూసుకుని మీరు పూజ చేసుకునేలా చూసుకోండి. సో ఈ విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. అలా చేసిన తర్వాత తులసి మొక్కకి ఫస్ట్గా పసుపు కుంకుమ పెట్టేయండి. పెట్టిన తర్వాత కాసేపు తర్వాత ఏం చేస్తారు అంటే కాస్త గల్ల ఉప్పు తీసుకోండి. ఒక కుడి చేత్తో తీసుకోవాలి, మళ్ళీ మర్చిపోవద్దు. గల్ల ఉప్పుని కుడి చేత్తో ఒక పిడికిడి తీసుకోండి. పిడికిడి తీసుకుని తులసి మొక్క మొదలుకి వేయండి. తులసి మొక్క మొదలుకి వేసిన తర్వాతనే దీపం పెట్టాలి. లేదా దీపం పెట్టిన తర్వాత తీసుకున్న ప్రాబ్లం ఏమి లేదు. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ముందుగా ఒక పిడికెడు ఉప్పుని తీసుకొని అదే తులసి మొక్క వేసేయండి, అలా అయినా ప్రాబ్లం లేదు. లేదా దీపం పెట్టిన తర్వాత ఒక పిడికెడు ఉప్పు తీసుకొని తులసి మొక్కకేస్తాను అనుకున్న ప్రాబ్లం లేదు. కానీ మొత్తానికి దీపం పెట్టి దండం పెట్టుకోండి. మీకు జాబ్ ప్రాబ్లమా, లేకుంటే డబ్బు ఇంట్లో నిలకడగా ఉండట్లేదా, లేకుంటే మీరు సంపాదించే డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయా, మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, అసలు మీ లైఫ్లో మీరు ఎలా బ్రతకాలనుకుంటున్నారు అనేది మీ మనసులో చెప్పుకోండి. మీ మనసులో చెప్పుకొని మాకు లక్ష్మీదేవి యోగం ఖచ్చితంగా కలగాలి అని కోరుకోండి. అలా కోరుకోవడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి కూడా చూడొచ్చు. ట్రై చేసి చూస్తే మీకే దాని రిజల్ట్ అనేది అర్థమవుతుంది. సో అందుకే నేను ట్రై చేయమని చెప్తున్నా.
ఇప్పుడు ఏ పనైనా సరే మనం ఆ పని చేయకుండా దాని రిజల్ట్ని మనం చూడలేము కదా. సో ఆ పని చేసిన తర్వాత దాని రిజల్ట్ని కంప్లీట్గా మనం చూడగలము. అందుకే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరే ట్రై చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు, ఏంటి ఇంత అద్భుతం జరుగుతుందా, ఇది నిజమేనా అని షాక్ అయిపోతారు. మీరు ట్రై చేస్తేనే కదా మీకు అర్థమయ్యేది. సో ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి, మంచిగా ఉండండి. సో అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమే. మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వాలి ఈ విషయంలో అని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.